Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఎడిటోరియల్ పేజ్లో భాగంగా చిన్న ఆర్టికల్ను తీసుకుని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headline, detaining non citizens and the rule of law. ఇక్కడ డిటైనింగ్ అనేది జిరండ్గా చెప్పొచ్చు, ఇది నౌన్గా యాక్ట్ చేస్తుంది. V one plus ing form అనేది ఇక్కడ జిరండ్. డిటైనింగ్ అంటే నిర్బంధించడం, నాన్ సిటిజన్స్ అంటే పౌరులు కానివారు, సిటిజన్స్ అంటే పౌరులు, అలాగే నాన్ సిటిజన్స్ అంటే పౌరులు కానివారు. ఇది నౌన్, అలాగే ప్లూరల్ బహువచనంలో ఉంది. అండ్ మరియు, ఇక్కడ అండ్ అనేది కంజంక్షన్గా చెప్పొచ్చు. The rule of law, ఇక్కడ ద అనేది definite article. Rule of law అంటే చట్టం యొక్క పాలన. రూల్ అనేది నౌన్, అలాగే ఆఫ్ అనేది ప్రిపోజిషన్, లా అనేది నౌన్. మొత్తంగా పౌరులు కాని వారి నిర్బంధం మరియు చట్టపాలన. In India, people who are deemed non citizens can be detained under the National Security Act nineteen hundred eighty and the Foreigners Act nineteen forty six. In India అంటే భారతదేశంలో, ఇక్కడ ఇన్ అనేది ప్రిపోజిషన్, ఇండియా అనేది నౌన్, ఇది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. కంట్రీ అనేది కామన్ నౌన్, ఇండియా అనేది ప్రాపర్ నౌన్. భారతదేశంలో people who are deemed non citizens, people అంటే ప్రజలు, ఇది నౌన్, ప్లూరల్ నౌన్ అంటే బహువచనంలో ఉంది. హూ అనేది ఇక్కడ relative pronoun. Are deemed non citizens అనేది ప్యాసివైజ్లో ఉంది. డీమ్డ్ అంటే పరిగణించబడిన, ఇక్కడ ఇది పాస్ట్ పార్టిసిపుల్ వి త్రీ వస్తుంది. ఇది సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ప్యాసివైజ్. ఎవరైతే పరిగణించబడతారో వారే ఆ ప్రజలను చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. నాన్ సిటిజన్స్ అంటే పౌరులు కానివారు, ఎవరైతే పౌరులు కాని వారిగా పరిగణింపబడతారో వారే ఆ ప్రజలు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. ఇక్కడ నాన్ సిటిజన్స్ అనేది నౌన్, ప్లూరల్ బహువచనంలో చెప్పుకోవచ్చు. Can be detained అంటే నిర్బంధించబడవచ్చు.
ఇక్కడ కెన్ అనేది మోడల్ వర్బ్గా చెప్పొచ్చు. Can, could, will, would, shall, should అనేవన్నీ కూడా మోడల్ వర్బ్స్. బి అనేది హెల్పింగ్ వర్బ్ అనొచ్చు లేదా ఆక్సిలరీ వర్బ్ అని చెప్పొచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉంది. Can be detained. Detained అనేది పాస్ట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు. ఇక్కడ డిటైన్డ్ అంటే నిర్బంధించబడడం. భారతదేశంలో పౌరులు కాని వారిని నిర్బంధించవచ్చు. మొత్తంగా చెప్పుకుంటే అర్థమవుతుంది. Under the National Security Act. Under అంటే ప్రకారం, ఇది preposition. The National Security Act, the అనేది definite article. National Security Act అంటే జాతీయ భద్రతా చట్టం నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ. ఇది ప్రాపర్ నౌన్. అండ్ మరియు, అండ్ అనేది ఇక్కడ conjunction. The Foreigners Act nineteen forty six. The అనేది డెఫినెట్ ఆర్టికల్. The అంటే ఇక్కడ ఆ అని చెప్పాలి. ఆ ఆ విదేశీయుల చట్టం, ఫారినర్స్ యాక్ట్ అంటే విదేశీయుల చట్టం నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ సిక్స్. మొత్తంగా భారతదేశంలో పౌరులు కాని వారని పరిగణించబడిన ప్రజలను జాతీయ భద్రతా చట్టం పంతొమ్మిది వందల ఎనభై మరియు విదేశీయుల చట్టం పంతొమ్మిది వందల నలభై ఆరు ప్రకారం నిర్బంధించవచ్చు అని దీని అర్థం. Detained non citizens can spend years in detention camps enduring uncertainty and harsh conditions. Detained non citizens, ఇక్కడ డీటైన్డ్ అనేది పాస్ట్ పార్టిసిపుల్గా యాక్ట్ చేయడం జరుగుతుంది. అది దీన్ని యాడ్జెక్టివ్గా కూడా చెప్పొచ్చు. ఇక్కడ రెండు రకాలుగా యాక్ట్ చేస్తుంది. ఇది past participle detained. Non citizens అనేది నౌన్. ఈ డిటైన్డ్ అనేది నాన్ సిటిజన్స్ గురించి చెప్తుంది కాబట్టి ఇక్కడ దీన్ని యాడ్జెక్టివ్గా చెప్పుకోవచ్చు. అంటే నిర్బంధించబడిన పౌరులు కానివారు. నాన్ సిటిజన్స్ అంటే పౌరులు కానివారు, డిటైన్డ్ అంటే నిర్బంధించబడిన వారు. Can spend years, can అంటే గలరు, ఇది మోడల్ వర్బ్. స్పెండ్ అనేది వి వన్. Can spend అంటే గడపగలరు, స్పెండ్ అంటే గడపడం. ఇయర్స్ సంవత్సరాలు గడపగలరు. ఇయర్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు, బహువచనంలో ఉంది. ఇన్ అనేది ప్రిపోజిషన్. లో. డిటెన్షన్ క్యాంప్స్ నిర్బంధ శిబిరాలలో గడపగలరు లేదా గడపవచ్చు. డిటెన్షన్ అనేది నౌన్, నిర్బంధం. క్యాంప్స్ అనేది శిబిరాలు, ఇది కూడా నౌన్ గానే చెప్పొచ్చు. Enduring present participle, V one plus ing form అనేది ప్రజెంట్ పార్టిసిపుల్ అంటే భరిస్తూ. అన్సర్టనిటీ అనిశ్చితి, ఇది నౌన్గా చెప్పొచ్చు అన్సర్టనిటీ అనేది. అండ్ మరియు, ఇది కంజంక్షన్. హార్ష్ కండిషన్స్ అంటే కఠినమైనటువంటి పరిస్థితులు.
హార్ష్ అనేది యాడ్జెక్టివ్ అంటే కఠినమైనటువంటి, కండిషన్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు. ఇది ప్లూరల్ బహువచనంలో ఉంది. మొత్తంగా నిర్బంధించబడిన పౌరులు కాని వారు సంవత్సరాలు నిర్బంధ శిబిరాల్లో గడిపేస్తారు లేదా గడపగలరు, అనిశ్చితిని మరియు కఠిన పరిస్థితులను భరిస్తూ. The Assam experience, the అనేది డెఫినెట్ ఆర్టికల్, అస్సాం అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. ఎక్స్పీరియన్స్ అనేది నౌన్. అస్సాంలో చోటు చేసుకున్నటువంటి పరిణామం. ఎక్స్పీరియన్స్ అంటే పరిణామం చెప్పొచ్చు ఇక్కడ సందర్భాన్ని బట్టి. మొత్తంగా అస్సాంలో చోటు చేసుకున్నటువంటి పరిణామం లేదా అస్సాం యొక్క అనుభవం అని చెప్పొచ్చు. In Assam nineteen lakh people have been stripped of their citizenship in the compilation of the National Register of Citizens N R C. In Assam అంటే అస్సాంలో, ఇక్కడ ఇన్ అనేది ప్రిపోజిషన్, అస్సాం అనేది noun. Nineteen lakh people have been stripped of their citizenship in the compilation of the National Register of Citizens. Nineteen lakh people have been stripped అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది, ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ఇక్కడ నైన్టీన్ ల్యాక్ అంటే పంతొమ్మిది లక్షలు, పీపుల్ అంటే ప్రజలు, నౌన్గా చెప్పొచ్చు, ప్లూరల్ బహువచనంలో ఉంది. Have been, have been అనేది ఇక్కడ హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. ఇది యాజ్ it ఈజ్గా స్ట్రక్చర్లో ఉన్నట్టే చెప్పొచ్చు. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. మీకు ఇక్కడ స్ట్రక్చర్ తెలిసి ఉండాలి. దీని యొక్క స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three. Object అనేది nineteen lakh people, have been అనేది హెల్పింగ్ వర్బ్ ఇక్కడ స్ట్రక్చర్లో ఉంది, అలాగే స్ట్రిప్ట్ అనేది వి త్రీ. స్ట్రిప్డ్ అంటే తొలగించబడ్డారు, ఇది వి త్రీలో ఉంది. Strip V one, stripped V two, stripped V three. Of their citizenship in the compilation of the National Register of Citizens. జాతీయ పౌర నమోదు సంకలనంలో పంతొమ్మిది లక్షల మంది ప్రజలు పౌరసత్వాన్ని తొలగించారు లేదా తొలగించబడ్డారని చెప్పొచ్చు. ఇది ప్యాసివ్ వైలో ఉంది. ఆఫ్ their citizenship, of అంటే యొక్క, ఇది ప్రిపోజిషన్, there అంటే వారి, ఇది పాసెసివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు. సిటిజన్షిప్ అంటే పౌరసత్వం, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఇన్ అనేది ప్రిపోజిషన్ అంటే లో, ద అనేది డెఫినెట్ ఆర్టికల్. కాంపిలేషన్ అంటే సంకలనం, of the National Register of Citizens. జాతీయ పౌర నమోదు సంకలనంలో పంతొమ్మిది లక్షల మంది ప్రజల పౌరసత్వాన్ని తొలగించారు లేదా పంతొమ్మిది లక్షల మంది ప్రజల యొక్క పౌరసత్వం తొలగించబడిందని కూడా చెప్పొచ్చు. Many people stripped of their citizenship through this process have been detained. Many people అంటే చాలామంది వ్యక్తులు, ఇక్కడ మెనీ అంటే చాలామంది, ఇది డిటర్మైన్గా చెప్పొచ్చు.
పీపుల్ అనేది నౌన్, ప్లూరల్ బహువచనంగా చెప్పొచ్చు, చాలా మంది వ్యక్తులు. Stripped of their citizenship. Stripped of their citizenship అంటే వారి పౌరసత్వాన్ని కోల్పోయారు. స్ట్రిప్ట్ అనేది పాస్ట్ పార్టిసిపుల్గా చెప్పొచ్చు, అంటే కోల్పోయారు. ఆఫ్ అనేది ప్రిపోజిషన్. Their citizenship వారి యొక్క పౌరసత్వాన్ని కోల్పోయారు. త్రూ ద్వారా, ఇక్కడ త్రూ అనేది ప్రిపోజిషన్. This process అంటే ఈ ప్రక్రియ ద్వారా. దిస్ అనేది డిటర్మైనర్, ప్రాసెస్ అనేది నౌన్గా చెప్పొచ్చు. Have been detained, చాలా మంది వ్యక్తులు have been detained అంటే నిర్బంధించబడ్డారు. త్రూ this process అంటే ఈ ప్రక్రియ ద్వారా. Have been detained అనేది ప్యాసివ్ వైజ్లో ఉంది, అలాగే ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. Through this process have been detained. ఇక్కడ have been అనేది హెల్పింగ్ వర్బ్, డిటైన్డ్ అనేది వి త్రీగా చెప్పొచ్చు. అంటే ఈ ప్రక్రియ ద్వారా చాలా మంది వ్యక్తులు నిర్బంధించబడ్డారు. మొత్తంగా ఈ ప్రక్రియ ద్వారా తమ పౌరసత్వాన్ని కోల్పోయిన చాలా మంది వ్యక్తులు నిర్బంధించబడ్డారు. Most of these non citizens cannot be removed from India because they have lived their entire lives in India with no meaningful or continuing ties to any other nation. Most of these non citizens అంటే వీరిలో ఎక్కువ మంది పౌరులు కాని వారు. ఇక్కడ మోస్ట్ అనేది డిటర్మైనర్గా చెప్పొచ్చు, ఆఫ్ అనేది ప్రిపోజిషన్, these అనేది డిటర్మైనర్. వీరిలో అంటే ఎక్కువ మంది వీరిలో నాన్ సిటిజన్స్ పౌరులు కానివారు అనేది నౌన్గా చెప్పొచ్చు. కెనాట్ బి రిమూవ్డ్ తీసివేయలేరు లేదా తొలగించలేరు. ఇది ప్యాసివైజ్లో ఉంది, కెనాట్ బి రిమూవ్డ్. ఇక్కడ కెనాట్ అనేది modal verb plus negative, be అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. రిమూవ్డ్ అనేది వి త్రీ అంటే తొలగించలేరు. ఫ్రమ్ ఇండియా భారతదేశం నుండి, ఇక్కడ ఫ్రమ్ అనేది ప్రిపోజిషన్, ఇండియా అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. Because ఎందుకంటే, ఇది conjunction. They have lived their entire lives in India. They have lived అనేది ప్రెసెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. దే అంటే వారు, ఇది ప్రొనౌన్గా చెప్పొచ్చు, అలాగే సబ్జెక్ట్గా చెప్పొచ్చు. హ్యావ్ అనేది హెల్పింగ్ వర్బ్ లేదా ఆక్సిలరీ వెర్బ్ అని కూడా చెప్పొచ్చు. లివ్డ్ అనేది వి త్రీ, వారు జీవించి ఉన్నారు. Their entire lives in India. Their అంటే వారి యొక్క, ఇది పాసెసివ్ ప్రొనౌన్. ఎంటైర్ అనేది యాడ్జెక్టివ్ అంటే మొత్తం. లైవ్స్ అనేది వారి యొక్క జీవితం మొత్తం, ఇన్ ఇండియా భారతదేశంలో, ఇన్ అనేది ప్రిపోజిషన్, ఇండియా అనేది ప్రాపర్ నౌన్. ఈ పౌరులు కాని వారిలో చాలామంది భారతదేశం నుంచి తొలగించలేరు, ఎందుకంటే వారు తమ మొత్తం జీవితాన్ని భారతదేశంలోనే గడిపారు. With no meaningful or continuing ties to any other nation. With అంటే తో, విత్ అనేది ప్రిపోజిషన్గా చెప్పొచ్చు. నో అంటే డిటర్మైనర్. మీనింగ్ఫుల్ ఏ అని కూడా చెప్పొచ్చు. నో అంటే ఏ, మీనింగ్ఫుల్ అర్థవంతమైనటువంటి, యాడ్జెక్టివ్ are లేదా కంజంక్షన్. కంటిన్యూయింగ్ యాడ్జెక్టివ్గా చెప్పొచ్చు లేదా ప్రజెంట్ పార్టిసిపుల్గా కూడా చెప్పొచ్చు, కొనసాగుతున్నటువంటి. టైస్ సంబంధాలు, ఇది noun. To any other nation ఏ ఇతర దేశంతో కూడా. టు అనేది ప్రిపోజిషన్, ఎనీ అనేది ఇక్కడ డిటర్మైనర్, అదర్ అనేది యాడ్జెక్టివ్, నేషన్ అనేది నౌన్. మొత్తంగా ఈ పౌరులు కాని వారిలో చాలా మందిని భారతదేశం నుంచి తొలగించలేరు, ఎందుకంటే వారు తమ మొత్తం జీవితాన్ని భారతదేశంలో గడిపారు మరియు ఇతర ఏ దేశంతోనూ అర్థవంతమైన లేదా కొనసాగుతున్న సంబంధాలు లేవు. They were stripped of their citizenship through unfair procedures. They were stripped of their citizenship అనేది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. దే అంటే ఇక్కడ వారు, ఇది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు, ప్యాసివైజ్లో ఉంది కాబట్టి. వర్ అనేది హెల్పింగ్ వర్బ్. స్ట్రిప్ అంటే తొలగించబడ్డారు, ఇంతకుముందే మనం చెప్పుకున్నాం, ఇది వి త్రీలో ఉంది. ఆఫ్ their citizenship వారి పౌరసత్వం నుండి తొలగించబడ్డారు. ఆఫ్ అనేది ప్రిపోజిషన్, there వారి యొక్క, ఇది పాసెసివ్ ప్రొనౌన్గా చెప్పొచ్చు. సిటిజన్షిప్ అనేది నౌన్గా చెప్పొచ్చు, పౌరసత్వం. త్రూ అంటే ద్వారా, ఇది ప్రిపోజిషన్. అన్ఫేర్ ప్రొసీజర్స్, అన్ఫేర్ అనేది యాడ్జెక్టివ్, ప్రొసీజర్స్ అనేది నౌన్. అన్యాయమైనటువంటి ప్రక్రియలు, వారు అన్యాయమైన ప్రక్రియల ద్వారా తమ పౌరసత్వాన్ని కోల్పోయారు. ఇది ప్యాసివైజ్లో ఉంది. ఎవరు పౌరసత్వాన్ని తొలగించారో మనకు అనవసరం, కానీ వారు పౌరసత్వాన్ని కోల్పోయారు కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివైజ్లో ఉంది. ప్రతి ఒక్క పదం యొక్క పార్ట్స్ ఆఫ్ స్పీచ్ తెలుసుకుంటూ ఉండండి. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. They were required to prove their citizenship through documentary proof of their family's residence in India before nineteen seventy one, even though these documents are inaccessible to many and may be lost or destroyed in flood-prone Assam. They were required అనేది ప్యాసివైజ్లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. దే అంటే వారు, ఇది ఆబ్జెక్ట్గా చెప్పొచ్చు. వర్ రిక్వైర్డ్, వర్ అనేది హెల్పింగ్ వర్బ్, రిక్వైర్డ్ అంటే అవసరం, వారికి అవసరం ఉంది.
ఏం ఏం అవసరం ఉంది? టు ప్రూవ్ their citizenship. ఇక్కడ రిక్వైర్డ్ అనేది వి త్రీ. టు ప్రూవ్ అనేది ఇన్ఫినిటివ్ వర్బ్, అంటే వి సిక్స్లో చెప్పొచ్చు, అంటే నిరూపించడానికి. టూ ప్లస్ వి వన్ అనేది వి సిక్స్గా చెప్పొచ్చు. Their citizenship అంటే వారి పౌరసత్వం, అంటే వారి పౌరసత్వాన్ని నిరూపించడానికి వారికి అవసరం ఉంది. దేర్ అంటే వారి యొక్క, ఇది పొసెసివ్ ప్రొనౌన్. సిటిజన్షిప్ అంటే పౌరసత్వం, ఇది నౌన్గా చెప్పొచ్చు. త్రూ ద్వారా, ఇది ప్రిపోజిషన్. డాక్యుమెంటరీ ప్రూఫ్ అంటే డాక్యుమెంటరీ ఆధారిత, డాక్యుమెంటరీ అనేది యాడ్జెక్టివ్, ప్రూఫ్ అనేది నౌన్గా చెప్పొచ్చు. Of their families residence, of అనేది ప్రిపోజిషన్, యొక్క, దేర్ వారి, ఇది పాసెసివ్ ప్రొనౌన్. ఫ్యామిలీస్ కుటుంబం యొక్క, ఇది పాసెసివ్ నౌన్గా చెప్పొచ్చు. రెసిడెన్స్ అంటే నివాసం. వారికి తమ పౌరసత్వాన్ని నిరూపించేందుకు డాక్యుమెంటరీ ఆధారాలతో చూపించాల్సిందిగా ఆదేశించబడ్డారు. ఇన్ ఇండియా భారతదేశంలో, ఇన్ అనేది ప్రిపోజిషన్, ఇండియా భారతదేశం ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. Before nineteen seventy one, before అనేది preposition, nineteen seventy one year. వారికి తమ పౌరసత్వాన్ని నిరూపించేందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ముందు వారి కుటుంబం భారతదేశంలో నివసించి ఉందని డాక్యుమెంటరీ ఆధారాలతో చూపించాల్సిందిగా ఆదేశించబడింది లేదా ఆదేశించారని కూడా చెప్పొచ్చు. Even though these documents are inaccessible to many and may be lost or destroyed in flood prone Assam. Even though అంటే అయినప్పటికీ, ఇది కంజంక్షన్గా చెప్పొచ్చు. దీస్ అనేది డిటర్మైనర్గా చెప్పొచ్చు, అంటే ఈ డాక్యుమెంట్స్ అంటే ఈ పత్రాలు, ఆర్ ఇన్యాక్సెసిబుల్, ఆర్ అనేది ఇక్కడ వెర్బ్గా చెప్పొచ్చు. ఇన్యాక్సెసిబుల్ అనేది యాడ్జెక్టివ్, అంటే అందుబాటులో లేవు. యాక్సెసిబుల్ అంటే అందుబాటులో ఉండడం, ఇన్యాక్సెసిబుల్ అనేది అందుబాటులో లేకపోవడం. టు మెనీ అంటే చాలా మందికి, టు అనేది ప్రిపోజిషన్, మెనీ అనేది డిటర్మైనర్, చాలా మందికి అందుబాటులో లేవు. అండ్ మరియు కంజంక్షన్గా చెప్పొచ్చు. మేబీ లాస్ట్, మే అనేది మోడల్ వర్బ్, బి అనేది హెల్పింగ్ వర్బ్, లాస్ట్ అనేది ఇక్కడ వి త్రీగా చెప్పొచ్చు. ఇది ప్యాసివ్ వైజ్లో ఉంది. మేబీ లాస్ట్ అంటే వారు కోల్పోయి ఉండవచ్చు. ఇక్కడ మే అని చెప్పాం కాబట్టి ఫిఫ్టీ పర్సెంట్ ఛాన్సెస్ అంటే కోల్పోయి ఉండవచ్చు. ఆర్ లేదా కంజంక్షన్గా చెప్పొచ్చు. డెస్ట్రాయిడ్ అంటే ధ్వంసమయ్యి ఉండవచ్చు. Maybe lost or destroyed, ఇది వి త్రీలో ఉంది. లాస్ట్ అనేది వి త్రీలో ఉంది. In flood prone Assam, in అంటే లో, ఇది ప్రిపోజిషన్. ఫ్లడ్ ప్రోన్ అంటే వరదలకు గురయ్యే, ఇది యాడ్జెక్టివ్.
అస్సాం అనేది ప్రాపర్ నౌన్గా చెప్పొచ్చు. మొత్తంగా ఈ పత్రాలు చాలా మందికి అందుబాటులో లేవు మరియు అవి వరదలతో బాధపడే అస్సాంలో పోయి ఉండడం లేదా ధ్వంసం కావడం కూడా జరగవచ్చు. ఈవెన్ దో అంటే అయినప్పటికీ. Of their documents were rejected because of misspellings or different versions of names, even though variations like this are common throughout India. Many అంటే చాలా వరకు, ఇది డిటర్మైనర్. ఆఫ్ their documents అంటే వారి పత్రాల్లో చాలా వరకు, ఆఫ్ అనేది ప్రిపోజిషన్, లోని, their documents వారి యొక్క పత్రాల్లోని చాలా వరకు, వర్ రిజెక్టెడ్ ఇది ప్యాసివైజ్ లో ఉంది, సింపుల్ పాస్ట్ టెన్స్ లో ఉంది. ఇక్కడ వర్ అనేది హెల్పింగ్ వర్బ్గా చెప్పొచ్చు. రిజెక్టెడ్ అనేది వి త్రీ. వారి పత్రాల్లో చాలా వరకు తిరస్కరించబడ్డాయి లేదా తిరస్కరించారు. Because of అంటే కారణంగా, ఇది ప్రిపోజిషనల్ ఫ్రేజ్. మిస్పెల్లింగ్స్ అంటే తప్పుగా రాయడం లేదా వర్ణదోషాలు, ఇది నౌన్గా చెప్పొచ్చు. ఆర్ లేదా conjunction. Different versions of names పేర్లలో భిన్నమైన రూపాలు ఉన్నందున. డిఫరెంట్ అనేది యాడ్జెక్టివ్, వర్షన్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు. ఆఫ్ నేమ్స్ అంటే పేర్లలో, ఆఫ్ అనేది ప్రిపోజిషన్, నేమ్స్ అనేది నౌన్గా చెప్పొచ్చు. వారి పత్రాల్లో చాలా వరకు వర్ణదోషాలు లేదా పేర్లలో భిన్నమైన రూపాలు ఉన్నందున అవి తిరస్కరించబడ్డాయి. Even though variations like this are common throughout India. Even though అంటే అయినప్పటికీ, ఇది కంజంక్షన్. వేరియేషన్స్ అంటే తేడాలు, ఇది నౌన్. లైక్ this అంటే ఇలాంటివి, దీన్ని ఫ్రేజ్గా చెప్పొచ్చు. ఆర్ కామన్, ఆర్ అనేది వెర్బ్గా చెప్పొచ్చు. కామన్ యాడ్జెక్టివ్ అంటే సాధారణంగా. త్రూ అవుట్ ఇండియా, త్రూ అవుట్ అనేది ప్రిపోజిషన్, అంతటా, ఇండియా భారతదేశం అంతటా. ఇలాంటివి భారతదేశం అంతటా సాధారణంగా కనిపించే తేడాలే అయినప్పటికీ వారి పత్రాల్లో చాలా వరకు వర్ణదోషాలు లేదా పేర్లలో భిన్నమైన రూపాలు ఉన్నందున అవి తిరస్కరించబడ్డాయి లేదా వాటిని తిరస్కరించారు. ఇలా మీరు ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తున్నా నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.